హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను టేస్టీ టేస్టీ టమాటో రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదు, ఒట్టి రసంతోనే తినేయచ్చు. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా టమోటాలు బాగా పండినవి తీసుకొని వాష్ చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత ముందర అంచులన్నీ కట్ చేసేసి తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ టమోటాలంతా ఇందులోకి వేసేసుకొని మూత పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. టమోటా అనేది తొందరగానే కుక్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ పైన పీలంతా ఇలా వచ్చింది కదా, సపరేట్ అయిపోయింది కదా, టమోటా నుండి బాగా కుక్ అయిపోయింది. తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత చింతపండు ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా నానిపోతుందండి చింతపండు అనేది. తర్వాత ఈ టమోటాకు పైన పీలంతా ఇలా తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో ఒక స్పూన్ మిరియాల పొడి, అలానే ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా వెల్లుల్లి పొట్టు తీయకుండా ఇలానే వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత ఇక్కడ టమాటో ప్యూరీ కూడా రెడీ అయిపోయింది, అది పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మిరియాల పొడి అలానే జీలకర్ర పొడి తీసుకున్నాను కదండి, ఆ ప్లేస్లో మీరు డైరెక్ట్గా జీలకర్ర మిరియాలు వేసేసుకొని దంచుకోవచ్చు. తర్వాత ఇక్కడ చింతపండు గుజ్జుని ఇలాగా ఒక బౌల్లో తీసుకున్నానండి. అందులోకి తగినంత సాల్టు, పసుపు, అలానే ధనియాల పొడి, కొద్దిగా కారం, తర్వాత మనం ప్యూరీ చేసుకున్న టమోటా కూడా ఇందులోకి వేసేసుకొని తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అలాగా నేను రసం పొడి వేసుకుంటున్నానండి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు వేసుకొని చిట్పట్లాన్నివ్వాలి. తర్వాత రెండు ఎండుమిర్చి, తుంపేసి వేసుకుంటున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ కుక్ అయిన తర్వాత ఇందులోకి మనము దంచి పెట్టుకున్నటువంటి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది త్వరగా కుక్ అయిపోతుంది. ఇది వేసినప్పుడు అయితే అండి మంచి స్మెల్ వస్తుంది అసలైతే. తర్వాత ఇందులోకి మనము బౌల్లో పెట్టుకున్నాం కదండి, అంతా మిక్స్ చేసుకొని ఆ రసం ఇందులోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి బాగా. తర్వాత ఇందులోకి నేను ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి కుక్ అవనివ్వాలి. ఆల్రెడీ మనము టమోటా బాయిల్ చేసుకున్నాం కాబట్టి అంత ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. అంతే అండి, టేస్టీ టేస్టీ టమాటో రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకండి ఆలస్యం, వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.